జనాభా ఉన్న ఓటు కొరకే వాడుకున్నారు నాయకులెప్పుడైనా. తెలంగాణలో 15 లక్షల జనాభా ఉన్న ఓట్ల కొరకే వాడుకున్నారు నాయకులెప్పుడైనా. ఓట్లేమో మనవాయే, సీట్లేమో వాళ్ళకాయే, చట్టసభల మనకున్నది ఒకే ఒకడు ఎమ్మెల్యే. ఐక్యం కావాలే నేడు ప్రతి ఒక్క నేత కాని పట్టును వదలద్దు చూడు, బరిలో ప్రాణం పోని యువతరం అరరర నవతరం, చల్ యువతరం నవతరం కదలాలిర మనతరం, నేత కాని హక్కులను సాధించగ కదులుదాం. మనిషికి మనుగడ మొదలు నేత కాని కులమున్నది, ఒంటికి బట్టలు నేచిన నాగరికత నేర్పినాము. మనిషి మనుగడ మొదలు నేత కాని కులమున్నది, ఒంటికి బట్టలు నేచి నాగరికత నేర్పినాము. ప్రభుత్వాల అలసత్వం, అధికారుల నిర్లక్ష్యం, నేతగాని గున్న మనల నేతానిగా మార్చినారు. కుల ధృవీకరణ మనకు తెచ్చినాది పెద్ద చిక్కు. కుల ధృవీకరణ మనకు తెచ్చినాది పెద్ద చిక్కు. పొరపాటును సరిచెయ్యకుంటే తప్పదింకా పెద్ద పొరపాటును. కుల ధృవీకరణ మనకు తెచ్చినాది పెద్ద ముప్పు. పొరపాటును సరిచెయ్యకుంటే తప్పదింక పెను ముప్పు. యువతరం అరరర నవతరం, చల్ యువతరం నవతరం కదలాలిర మనతరం, నేత కాని హక్కులను సాధించగ కదులుదాం. మాతరం మాతరం వందే మాతరం, బాబా అంబేద్కరుడికి అసలైన వారసులం. జాతి కొరకు మనమంతా చేతులెత్తి నిలవాలి, దేశంలో నేత కాని దమ్మెందో చూపాలే. యువతరం అరరర నవతరం, చల్ యువతరం నవతరం కదలాలిర మనతరం, నేత కాని హక్కులను సాధించగ కదులుదాం. యువతరం అరరర నవతరం, చల్ యువతరం నవతరం కదలాలిర మనతరం, నేత కాని హక్కులను సాధించగ కదులుదాం. మాతరం మాతరం వందే మాతరం, బాబా అంబేద్కరుడికి అసలైన వారసులం. బాబా అంబేద్కరుడికి అసలైన వారసులం. జాతి కొరకు మనమంతా చేతులెత్తి నిలవాలే, దేశంలో నేత కాని దమ్మెందో చూపాలే. యువతరం అరరర నవతరం, చల్ యువతరం నవతరం కదలాలిర మనతరం, నేత కాని హక్కులను సాధించగ కదులుదాం. స్వాతంత్రం వచ్చి మనకు దశాబ్దాలు గడుస్తున్న నేత కాని బ్రతుకులింక మారలేదు కొంతైనా. సామాజిక వర్గంలో సమానత్వము లేక షెడ్యూల్డ్.